ఒక రాష్ట్రానికి చెందిన నేతను మరో రాష్ట్ర పార్టీలో కీలక బాధ్యతలు అప్పగించాలని అనుకోవడం వైఎస్ sharmilaతోనే మొదలైనట్లు పార్టీలో సెటైర్లు పేలుతున్నాయి. పార్టీ నేతల ఉద్దేశంలో sharmilaకు ap congress సారథ్య బాధ్యతలు అప్పగించబోతున్నారట. దీనికి కారణం సీనియర్ నేత అమలాపురం మాజీ ఎంపీ హర్షవర్ధన్ చేసిన వ్యాఖ్యలే. హర్షవర్ధన్ మాట్లాడుతూ తెలంగాణ బిడ్డ sharmilaకు ఏపీ బాధ్యతలు అప్పగిస్తారనే ప్రచారం చాలా విచిత్రంగా ఉందన్నారు. ఆమె కూడా పార్టీలో కీలక పాత్రే పోషించబోతున్నట్లు చెప్పుకోవడాన్ని హర్ష తప్పుబట్టారు. అంటే sharmilaను congressలోని కొందరు తెలంగాణ బిడ్డగానే చూస్తున్నారు. sharmilaను హర్ష ఇంతగా వ్యతిరేకించడానికి కారణం ఏమిటంటే దివంగత ముఖ్యమంత్రి వైఎస్ఆర్తో పడకపోవడం, అలాగే జగన్మోహన్ రెడ్డితో కూడా మాజీ ఎంపీకి ఏమాత్రం పడదు. అందుకనే వైసీపీలో చేరి వెంటనే బయటకు వచ్చేశారు. ఇక ప్రస్తుత విషయానికి వస్తే తెలంగాణలో sharmila వైఎస్ఆర్టీపీ ఏర్పాటు చేసిన విషయం తెలిసిందే. దాదాపు రెండేళ్ల పాటు ఎంత అవస్థలు పడినా పార్టీ ఉనికిని కూడా sharmila చాటలేకపోయారు. ఈ సందర్భంగా sharmila ఎక్కడ మాట్లాడినా తాను తెలంగాణ బిడ్డనే అన్న విషయాన్ని పదే పదే చెప్పుకున్నారు. తాను పుట్టింది, చదువుకున్నదంతా తెలంగాణలోనే అని చాలాసార్లు చెప్పారు. తాను తెలంగాణ ఆడపడుచునని, ఖమ్మం కోడలినని sharmila బాగా ప్రచారం చేసుకున్నారు. ఎంత ప్రచారం చేసుకున్నా, ఎంత మొత్తుకున్నా ఆమెను జనాలు పట్టించుకోలేదు. ఇక వేరే దారి లేక పార్టీని congressలో విలీనం చేసేశారు. ఆమె తెలంగాణలో జరిపిన పాదయాత్రలో కూడా congress నేతలను డైరెక్ట్గానే అటాక్ చేసేవారు. వైఎస్ఆర్కు congress అధిష్టానం చేసిన అన్యాయాన్ని పదే పదే ప్రస్తావించారు. ఈ నేపథ్యంలోనే తెలంగాణ బిడ్డ sharmilaకు ఏపీలో సారథ్యం ఎలా అప్పగిస్తారని హర్ష లేవనెత్తిన అభ్యంతరాలకు పార్టీలో సానుకూల స్పందన మొదలైంది. అక్కడక్కడ కొందరు నేతలు మాజీ ఎంపీ అభ్యంతరాలకు మద్దతుగా మాట్లాడుతున్నారు. మొత్తానికి ఒకప్పుడు నోటికొచ్చినట్లు sharmila ఏదేదో మాట్లాడిన మాటలను ఇప్పుడు congressలో కొందరు సీనియర్లు అభ్యంతరాలు వ్యక్తం చేస్తుండడం గమనార్హం. హర్ష అభ్యంతరాలు, వ్యాఖ్యలను అధిష్టానం పట్టించుకుంటుందా లేదా అన్నది వేరే విషయం. sharmilaను congressలో కొందరు వ్యతిరేకిస్తున్నారన్న విషయం బయటపడింది.